ఒక స్త్రీ, ఒక అమ్మాయి ప్రభు మాట్లాడి ముగించిన తర్వాత ఆకాశం వైపు చూసి ఒక మాట ఉంటుంది. ఏమిటంటుందంటే, దేవా నువ్వు చూచుచున్న దేవుడివి, నువ్వు చూస్తున్న దేవుడివి. ఏం చూశాడో తెలుసా? గర్భిణి, నిండు గర్భిణి, నిండు సోలాలు అరణ్యంలో పడి వెళ్తుంది. అమ్మ అమ్మ లేదు ఆమెకి, నాన్న లేడు, వేరే దేశంలో ఉండుండొచ్చు. నా అనుకున్నటువంటి వారు ఎవరూ లేరు. ఎవరో వాళ్ళ యజమానురాలు మా ఆయన్ని పెళ్లి చేసుకోమ్మా అంటే పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న వెంటనే కడుపు వచ్చింది, గర్భిణీ వచ్చింది. గర్భిణీ వచ్చిన తర్వాత ఈ మనిషికి కాస్తంత ఎగస్ట్రాలు చేసింది. కాస్తంత వస్తే తట్టుకోలేరు. మనం కూడా బుద్ధి చెప్పడానికి దర్శించాడులే. మనకు కూడా ఏం లేదు, రెండు లక్షల రూపాయల చీటీ వస్తే మన మాటలు వేరుగా ఉంటాయి. రెండు లక్షల రూపాయల సీటు కడతారుగా, పాడుకుంటారుగా, ఒక యాభై వేలకు లక్ష రెండు లక్షన్నర ఇంట్లో ఉంటాయిగా. లక్షన్నర వచ్చింది అంటే మన సరాయింపుడు కానీ మన వ్యవహారం కానీ ఏంటంట ఒక్కో దాని సంగతి మామూలుగా తేల్చేస్తానేమనుకున్నారు. అంతకుముందు ఆ మాటలు రావు. కాస్త మనం ఆ మాటలు వినగానే ఓరి ఇంట్లో డబ్బులు ఉన్నట్టున్నాయి వెంటనే గుర్తుపట్టవచ్చు. స్తోత్రం చెప్పగలరా? అర్థమవుతుందా? మన మనం కొంతమంది మాటలు వింటేనే వీళ్ళ ఇంట్లో ఉన్నాయిరా కాసిని, ఇది అయిపోయిందాక వీళ్ళు మాటలు వింటే ఉంటాయి అని అనిపిస్తుంది. మన వాళ్ళల్లో ఎవరు లేరు కదా. నా దెబ్బకు ఒకటారా అన్నా ఉన్నా అలాంటి వాళ్ళు సరి అయిపోయి మెలకొని ఉంటున్నారు. ఎరగనంటే బంధువుల దగ్గర చేస్తారు ఎగస్ట్రాలు. పెళ్ళికి వెళ్ళినప్పుడు చూడాలి వీళ్ళని, డబ్బులు ఉన్న వాళ్ళని. కాస్త రెండు మూడు లక్షలు ఇంట్లో ఉండాలా దేవుని దయ వలన. అప్పుడు పెళ్ళికి వెళ్ళినప్పుడు అసలు ఇలా వాతావరణమే మారిద్ది. అన్నిగి మన్నిగి ఉండండి. హల్లెలూయా. ఆయన వచ్చాడు. ఏయ్ హాగరు హాగరు అంటే ఇక్కడ ఎవడు పిలుస్తున్నాడు అని అటు ఎడారిలో చూస్తే పై పైనుంచి వస్తుంది స్వరం. ఎక్కడి నుండి వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు. దేవుడు అన్నాడు, దేవుడు అన్నాడు. నేను మా యజమానురాలు ఇంటి దగ్గర నుంచి పారిపోతున్నాను. పారిపోయి ఏం చేయటానికి వెళ్తున్నావు? నీది గుండె చెరువా? ఒక్కొక్కరికి బ్రతకడానికి ఆధారం లేకపోయినా ఒక రకమైన ధైర్యం, దయ్యపు ధైర్యాలు ఇవి. నువ్వెక్కడికి వెళ్తున్నావు? వచ్చింది ఓకే, నీ అడ్రస్సు నీ యజమానురాలు ఇల్లే, వెళ్ళేది ఎక్కడికి
వెళ్ళేది ఎక్కడికి
తెలియదు.
తెలియదు.
మరి ఏంటి నీ ధైర్యం?
ఏంటి నీ ధైర్యం?
నీ కడుపులో ఉన్నటువంటి బిడ్డ ఎవడో నీకు తెలుసా? అడవి గాడిద స్వభావం కలిగినటువంటి వాడు. అందరి చేతులకు అతను చేయి వ్యతిరేకంగా ఉంటుంది. నిండు సోలాలువి. ఎక్కడికి వెళ్తున్నావు? తీసుకునే నిర్ణయానికి తీసుకునే నిర్ణయానికి కాస్తంత తెలివి ఉండాలిగా. అవును, తన భర్తను త్యాగం చేసి నీకు పెళ్లి చేసింది, బుద్ధి తక్కువదానా? ఎవరైనా చేస్తారా? ఇప్పుడు ఆమె నీ కళ్ళకి ఎలా కనిపించింది? నీచుడు అలా కనిపిస్తుందా? ఒకప్పుడు అమ్మగారు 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 అని ఆమె కాళ్ళ దగ్గర పడినటువంటి నీవు ఇప్పుడు నీచురాల్లాగా కనిపిస్తుందా? నోరు తెరిచి చూస్తుంది ఆకాశం వైపు, నన్నేం చేయమంటావు అన్నట్టు. అప్పుడు ప్రభు ఏమన్నాడంటే మరలా వెనక్కి తిరిగి వెళ్ళి అణిగి అణిగి మణిగి ఉండు. ఇప్పుడు కొట్టరా చప్పట్లో? హల్లెలూయా. భర్త నిడిచిపెట్టి ఆడికలికి వెళ్తున్నావు మూర్ఖురాలా. మర్యాదగా భర్త దగ్గరికి వెళ్ళి అరిగి మణిగి ఉండండి. ఏంటి ఇలా చూస్తున్నారు? హల్లెలూయా. వినండి వినండి, జాగ్రత్తగా వినండి. ఎల్లో ఎల్లో అణిగి మణిగుండు. ఏయ్ మూర్ఖుడా, దేన్ని చూసుకొని భార్య బిడ్డలను వదిలేశావు? రేపొద్దున పక్షవాతం వస్తే ఎవడు చూస్తాడు నిన్ను? ఎల్లో ఎల్లు అణిగి మణిగి భార్యతో బిడ్డలతో ఉండు అంటే లోబడతావా? లోబడాలిగా. హల్లెలూయా. దేవుడు అండగా అదొక కొడుకే, ఎవరో అండ చూసుకుంటాడు. తన్ని తరుంతారు, తిక్క కుదిరినప్పుడు తన్ని తరుంతారు. అప్పుడు ఎవరి దగ్గరికి వెళ్తావు? దేవుడు బుద్ధి చెప్పి పంపిస్తే ఆమె అంటదండి, వెళ్తూ వెళ్తూ చూచుచున్న దేవుడు నీవే నాయన, నాకు బుద్ధి చెప్పడానికి చూస్తున్నావు, నేను వెళ్తున్న మార్గం మంచిది కాదని నన్ను మళ్లించడానికి చూసావు, నాతో మాట్లాడావు. చూస్తున్న దేవుడివి, చూస్తున్న దేవుడి. నేను నిండు శూలాలు ఉండడం చూసావు, అరణ్యంలో ఉండడం చూసావు, నా మూర్ఖత్వాన్ని చూసావు, నా బుద్ధిహీనతను చూసావు. తిరిగి వెళ్ళిపోయింది ఇంటికి, సుఖమైన కానుపోయింది, ఆశీర్వాదకరమైన మంచి స్థితిగతులు ఆమెకు దేవుడు ఇప్పుడు కూడా ఆశీర్వాదం అదే. స్తోత్రం చెప్పాలో ఆమె సంతతికి. హల్లెలూయా చెప్పగలరా? ఆమె ఎవరో తెలుసా? ఎంతమంది తెలుసామా? హాగరా. వాళ్ళ కొడుకులు ఎవరో తెలుసా? ఇస్మాయిల్. వాళ్ళ సంతానం ఎవరో?
నీకు అన్నీ తెలిసే, వాళ్ళకి పట్టిస్తాను నాకు నిన్ను. స్తోత్రం చెప్పగలరు ఒకసారి? హల్లెలూయా. ఇప్పుడు తీసుకెళ్ళి వాడు పాలస్తీనా వాడికి పట్టించండి అవని. స్తోత్రం చెప్పాలి ఒకసారి, హల్లెలూయా. ప్రియులారా, మీరు గమనించండి, అబ్రహాము చేసిన విజ్ఞాపన ఆలకించి ఆ సంతతిని దేవుడు ఎంతగా దీవించాడంటే అంతగా దేవుడు దీవించాడు. మరి నేను ఖతార్ వెళ్ళాను కదా, అది కూడా ఆ దేశమే కదా. వాళ్ళు అక్కడ కేవలం పన్నెండు లక్షల మంది వరకే ఉన్నారంట అక్కడున్న స్థానికులు, ఆ దేశ ప్రజలు. మొత్తం నా ముప్పై తొమ్మిది లక్షల మంది ఎంతోమంది ఉంటే వీళ్ళందరూ వాళ్ళే, అంటే పన్నెండు లక్షల మంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఎంత అంటే వాళ్ళు ఎంత అసలు అదృష్టవంతులంటే అక్కడ గ్యాస్ ఉంది, అక్కడ పెట్రోల్ ఉంది, అర్థమవుతుందా? అది తీసి వారికి హ్యాపీగా వారికి ఇంతని పంపిస్తారు నెల నెల. వారికి కరెంటు బిల్లు లేదు, గ్యాసు లేదు. ఏ ఆ దేశంలో పుట్టినందుకు వాళ్ళు ఎంత దీవెనకరంగా బ్రతుకుతున్నారో అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి. కారణం ఏమిటంటే అబ్రహాము చేసిన విజ్ఞాపన వారికి ఆశీర్వాదకరంగా మారింది. ఇప్పుడు నేను చెప్పిన మాట మీకు గుర్తుందా? దేవుడు నిన్ను నీ స్థితిగతులను చూస్తున్న దేవుడు. నిన్ను నీ స్థితిగతులని దేవుడు చూస్తున్నాడు. నీ స్థితిగతుల కొరకు నువ్వు ఎప్పుడైతే కన్నీళ్ళు ఇడుస్తావో నీ కన్నీటిని చూసి నీ సమస్యలను పరిష్కరించువాడు ఆయనే.